Kadapa municipal corporation సర్వసభ్య సమావేశంలో కుర్చీల ఫైట్ కొనసాగింది. TDP MLA versus YCP mayor మధ్య వాగ్వాదం జరిగింది. సభలో టీడీపీ వైసీపీ కార్పొరేటర్లు పోటాపోటీ నినాదాలు చేసుకున్నారు. కడప మున్సిపల్ కార్పొరేషన్ సర్వసభ్య సమావేశంలో మళ్లీ కుర్చీ కోసం రసాభాస జరిగింది. టీడీపీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి ప్రోటోకాల్ పాటించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కడప మున్సిపల్ కార్పొరేషన్ సమావేశానికి హాజరైన ఎమ్మెల్యే మాధవిరెడ్డికి వేదికపై మరోసారి కుర్చీ వేయలేదు. ఈ విషయంపై వైసీపీ మేయర్ను ఎమ్మెల్యే నిలదీయడంతో కార్పొరేషన్ సమావేశం రసాభాసాగా మారింది. తనకు కుర్చీ వేసేంత వరకు నిలబడే ఉంటానని ఎమ్మెల్యే మాధవిరెడ్డి కడప మేయర్ పోడియం వద్ద నిరసన తెలిపారు. మహిళలను అవమానిస్తే మీ పార్టీ అధినేతకు సంతోషం కలుగుతుందా అని ఎమ్మెల్యే ప్రశ్నించారు. మేయర్ సీటు పక్కన తనకు కుర్చీ వేయాలని ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఆందోళనకు దిగడంతో కార్పొరేషన్ సమావేశం రణరంగంగా మారింది. సమావేశాన్ని మధ్యాహ్నానికి వాయిదా వేసిన పరిస్థితి కుదుట పడకపోవడంతో వైసీపీ సభ్యులు బైకాట్ చేశారు. అనంతరం మేయర్ సురేష్ బాబు బయటకు వెళ్లిపోయారు. దీంతో ఉదయం నుంచి సీటు జరిగిన ఫైట్ ముగిసింది. అంతకుముందు టీడీపీ వైసీపీ కార్పొరేటర్ల ఘర్షణతో కార్పొరేషన్లో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. సమావేశం అనంతరం ఎమ్మెల్యే మాధవిరెడ్డి మీడియాతో మాట్లాడారు. కడప కార్పొరేషన్ నేటి సమావేశం చరిత్రలో నిలిచిపోతుందన్నారు. అజెండా చర్చ జరపకుండానే బిల్లులు ఆమోదించారని మండిపడ్డారు. ఈ సమావేశంతో ప్రజాధనం దుర్వినియోగం చేశారన్నారు. మేయర్ ఓ నియంతలా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. మహిళా ఎమ్మెల్యే అంటే గౌరవం లేదని కడప కార్పొరేషన్ రాయించుకున్నట్లు వ్యవహరిస్తున్నారన్నారు. సమావేశంలో వైసీపీ కార్పొరేటర్లు హంగామా చేశారన్నారు. కొందరు కార్పొరేటర్లు టీడీపీలో చేరారని జీర్ణించుకోలేకే కుర్చీ డ్రామా ఆడుతున్నారని ఆరోపించారు. కార్పొరేషన్లో కనీసం వీధి కుక్కలను కూడా అరికట్టలేని పరిస్థితి ఉందన్నారు. ఎమ్మెల్యే మాధవిరెడ్డి నియంతలా వ్యవహరిస్తున్నారని కడప మేయర్ సురేష్ బాబు ఆరోపించారు. కడప మున్సిపల్ కార్పొరేషన్ సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే గలాటా చేశారన్నారు. తనకు కుర్చీ వేయలేదని ఎమ్మెల్యే సమావేశాన్ని అడ్డుకున్నారని మండిపడ్డారు. ఎమ్మెల్యే దౌర్జన్యానికి పాల్పడి సమావేశ అజెండా పేపర్లను చించివేశారన్నారు. ఎమ్మెల్యేకు ప్రజా సమస్యలపై చిత్తశుద్ధి లేదన్నారు. మిగిలిన కార్పొరేషన్లలో ఎమ్మెల్యేలు, మంత్రులు ఎక్కడా కూర్చుంటున్నారో చెప్పాలన్నారు. మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచారని గౌరవిస్తే తన ఇంటిపైన చెత్త వేయించారని ఆరోపించారు. వందలాది మంది కార్యకర్తలతో కార్పొరేషన్పై దండయాత్ర చేశారని మేయర్ విమర్శించారు. కార్పొరేటర్లపై నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. ఎమ్మెల్యే ఫిరాయింపు కార్పొరేషన్లను సస్పెండ్ చేసిన సమావేశం నుంచి బయటకు వెళ్లలేదని అన్నారు. నవంబర్ 7న జరిగిన కడప కార్పొరేషన్ సర్వసభ్య సమావేశంలో కూడా కుర్చీ వివాదం నెలకొంది. ఈ సమావేశంలో మేయర్ పక్కన తనకు కుర్చీ వేయలేదని ఎమ్మెల్యే మాధవిరెడ్డి మండిపడ్డారు. మేయర్ ఛాంబర్లో ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేలకు కుర్చీలు తీసేశారని, ప్రోటోకాల్ పాటించాలని ఎమ్మెల్యే ఆరోపించారు. దీంతో కుర్చీల వివాదం నెలకొంది.